ఫ్రెండ్స్, EPFOపెన్షనర్లందరికి ఇప్పుడే అందిన వార్త. ఫస్ట్ టైం కానీ మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ Pensions news అన్నీ ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుకుంటుంది. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాం. కేంద్ర ప్రభుత్వం పెన్షన్ వ్యవస్థలో కీలక మార్పులు చేసింది. పాత పెన్షన్ స్కీమ్ స్థానంలో నేషనల్ పెన్షన్ సిస్టమ్ తీసుకొచ్చింది. జనవరి 1, 2004 నుంచే దీనిని అమలు చేస్తుంది. అప్పటి నుంచి ఉద్యోగులు పాత పెన్షన్ స్కీమ్ పునరుద్ధరణ కోసం డిమాండ్ చేస్తున్నారు. అయినప్పటికీ కేంద్రం వెనక్కి తగ్గడం లేదు. ఇటీవలే కొత్త పెన్షన్ విధానం తీసుకొచ్చింది. అయినా చాలామంది ఉద్యోగులు పాత పెన్షన్ పథకమే మంచిదని పునరుద్ధరించాలంటున్నారు. అయితే ఇప్పుడు కూడా పాత పెన్షన్ పథకం ఎంచుకునే అవకాశం ఉందని చాలామంది ఉద్యోగులకు తెలియదని చెప్పవచ్చు. ఓల్డ్ పెన్షన్ స్కీమ్ బెనిఫిట్స్ ఇప్పటికీ కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో పొందవచ్చు. ఈ మేరకు అక్టోబర్ 25, 2024న పెన్షనర్స్ వెల్ఫేర్ విభాగం ఒక సర్క్యులర్ జారీ చేసింది. ఆ వివరాలేంటో మనం ఇక్కడ తెలుసుకుందాం. సెంట్రల్ సివిల్ సర్వీసెస్ రూల్స్ 2021లోని రూల్ 10 ప్రకారం కొంతమందికి ఇప్పటికీ పాత పెన్షన్ పథకం ఎంచుకునేందుకు అవకాశం లభిస్తుంది. ఈటీ వెల్త్ కథనం ప్రకారం ఈ మేరకు పలువురు ఉద్యోగులు ఓల్డ్ పెన్షన్ స్కీమ్ బెనిఫిట్స్ పొందే అవకాశం ఉన్నట్లు స్పష్టమవుతుంది. సెంట్రల్ సివిల్ సర్వీసెస్ రూల్స్ 2021లోని రూల్ 10 కింద నేషనల్ పెన్షన్ సిస్టమ్ పరిధిలో ఉన్న ప్రతి కేంద్ర ఉద్యోగికి ప్రత్యేక పరిస్థితుల్లో తమకు నచ్చిన పెన్షన్ పథకం ఎంచుకునే అవకాశం ఉంటుంది. సర్వీసుల్లో ఉండగా ఉద్యోగి మరణించడం లేదా వైకల్యంతో ఉద్యోగ విరమణ చేసిన సందర్భాలలో పాత పెన్షన్ విధానం, నేషనల్ పెన్షన్ సిస్టమ్ రెండింటిలో ఏదో ఒకటి ఎంచుకునే అవకాశం కల్పిస్తారు. ఈ మేరకు అక్టోబర్ 25, 2024న జారీ చేసిన సర్క్యులర్లో ఉద్యోగులు తమకు నచ్చిన పెన్షన్ స్కీమ్ ఎంచుకోవాలని ప్రభుత్వం కోరింది. అయితే ఈ రూల్ 10 అనేది జనవరి 1, 2004 తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ సర్వీసుల్లో చేరిన ఉద్యోగులకు మాత్రమే వర్తిస్తుంది. అనుకోని సంఘటన జరిగి ఉద్యోగి మరణించడం లేదా శాశ్వత అంగవైకల్యం జరిగిన సందర్భాలలో అతడి కుటుంబానికి ఆర్థిక భరోసా కల్పించేందుకు ఎన్పిఎస్ లేదా ఓపీఎస్ ఏదో ఒకటి ఎంచుకునేందుకు ఈ రూలు ఉపకరిస్తుంది. ఈ రూలు ద్వారా ఎన్పిఎస్ పరిధిలో ఉన్న ఉద్యోగులకు ఓపీఎస్ కిందకు వచ్చేందుకు ఫామ్ 1 సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అలాగే ఫామ్ 1తో పాటు ఉద్యోగులు తమ కుటుంబ సభ్యుల వివరాలను ఫామ్ 2 ద్వారా అందించాల్సి ఉంటుంది. తమకు సంబంధించిన విభాగం హెడ్ ఆఫీస్కు ఈ రెండు ఫామ్స్ ఇవ్వాల్సి ఉంటుంది. ప్రత్యేక సందర్భాలలో ఫామ్ 1 సబ్మిట్ చేసిన పాత పెన్షన్ పథకం ఎంచుకుంటే వారికి ఓపీఎస్ ప్రకారమే పెన్షన్ బెనిఫిట్స్ లభిస్తాయి. మరోవైపు సెంట్రల్ సివిల్ సర్వీసెస్ నియామకాలు 2021 ప్రకారం ఎన్పిఎస్ కింద ఉన్న ఉద్యోగులందరూ ఫామ్ 1 కుటుంబ వివరాలను ఫామ్ 2 అందించలేదని గమనించినట్లు పెన్షన్ విభాగం సర్క్యులర్ ద్వారా తెలిపింది. అర్హత ఉండి కూడా ఫామ్ 1 సబ్మిట్ చేయకపోతే ఆటోమేటిక్గా సదరు ఉద్యోగి పెన్షన్ నేషనల్ పెన్షన్ సిస్టమ్ కిందే వస్తుంది. దీంతో పాత పెన్షన్ విధానం కింద పెన్షన్ పొందే అవకాశాన్ని కోల్పోవలసి వస్తుంది.